గుడ్ మార్నింగ్ అండి. నిన్న APPSC వెబ్ నోట్ విడుదల చేసింది. వివిధ పరీక్షలకి పరీక్ష డేట్ కూడా డిక్లేర్ చేసిందండి. వీడియో చూస్తున్న సార్స్ అండ్ మేడమ్స్, జిఎస్ పేపర్లో నా సబ్జెక్ట్ ఉంటుంది, ఆ కాన్సెప్ట్ అలాగే జరుగుతుంది. ఒకసారి రిటర్న్ అయినా చూడండి. చూసి కంటెంట్ నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఇవాళ భారత కౌన్సిల్ చట్టాలు, బ్రిటిష్ వాళ్ళు అనుసరించిన భారత కౌన్సిల్ చట్టాలు గురించి చెప్పుకుంటున్నాం. Eighteen sixty one, eighteen ninety three, nineteen nought nine వీటిని కౌన్సిల్ చట్టాలు అంటారు. బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఇందులో ముందుగా ఒకసారి చూద్దామండి. ఎయిటీన్ సిక్స్టీ వన్ కౌన్సిల్ చట్టం, ఎయిటీన్ సిక్స్టీ వన్ కౌన్సిల్ చట్టం దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఫస్ట్ టైం అండి ఈ చట్టం బ్రిటిష్ శాసన అధికారంలో భారతీయులకు అవకాశం కల్పించింది. సార్ గుర్తుపెట్టుకోవాలండి, భారతీయులకి అవకాశం కల్పించింది బ్రిటిష్ శాసన అధికారంలో. అలా ఎంతమందికి అంటే ముగ్గురు మందికి, పాటియాలా రాజా, బెనారస్ రాజు, మరొక వ్యక్తి. ఈ ముగ్గురికి కలిపి మనకి ఈ ముగ్గురు అంశాలకి చూపించడం జరిగిందనమాట. ఫస్ట్ టైం అనమాట శాసనాధికారంలో. అలా కల్పించిన వ్యక్తి ఆనాటి వైస్రాయ్ ఎవరంటే లార్డ్ కానింగ్. లార్డ్ కానింగ్ అన్న వ్యక్తి మనకి అవకాశం కల్పించాడు. మన పోటీ పరీక్షలు కూడా అడిగారండి, ఏ కౌన్సిల్ చట్టం ప్రకారం భారతీయులకి శాసనశాఖలో సభ్యత్వం కల్పించారంటే ఎయిటీన్ సిక్స్టీ వన్ కౌన్సిల్ చట్టం. బాగా గుర్తుపెట్టుకోవాలండి, కౌన్సిల్ చట్టం. ఇంతకుముందు మనం చెప్పుకున్న పిట్స్ ఇండియా యాక్ట్, చార్టర్ చట్టము, పద్దెనిమిది భారత ప్రభుత్వ చట్టం అని ఒక్కొక్కసారి మారుతూ ఉంటుంది. కౌన్సిల్ చట్టం అండి. అప్పుడు వైస్రాయ్ ఏంటంటే లార్డ్ కానింగ్ వైస్రాయ్గా ఉన్నాడు. సో ఆయన మనకి అవకాశం కల్పించాడు. ఈ చట్టం ప్రకారం ఏంటంటే ఏదైనా ఆర్డినెన్స్ తీసుకురావాలంటే ఖచ్చితంగా శాసనశాఖ ఆమోదించాలి. బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఆమోదించాలి. ఏదైనా ఆర్డినెన్స్ తీసుకురావాలంటే శాసనం ఖచ్చితంగా శాసనశాఖ ఆమోదించాలి. ఇంతకుముందు ఉన్న ద్వంద్వ వ్యవస్థను ఎయిటీన్ థర్టీ త్రీ చట్టం ప్రకారం ఉన్న ద్వంద్వ వ్యవస్థను పూర్తిగా రద్దు అయిపోయి ఈ చట్టం యొక్క సిద్ధాంతాలు అమలు చేయడం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే అత్యవసర పరిస్థితుల్లో ఒక ఆర్డినెన్స్ జారీ చేయాలంటే, అత్యవసర పరిస్థితుల్లో ఒక ఆర్డినెన్స్ జారీ చేయాలంటే పూర్తి అధికారం వైస్రాయ్కి ఉంటుంది, పూర్తి అధికారం వైస్రాయ్కి ఉంటుంది. కానీ శాసనశాఖ సమావేశం కానీ, సభ్యుల ఆలోచన కానీ, సభ్యుల నిర్ణయాలు కానీ తీసుకునే అధికారం మనకు లేదు. కాకపోతే వైస్రాయ్ తీసుకున్న నిర్ణయానికి, వైస్రాయ్ తీసుకున్న ఆర్డినెన్స్కి ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి, అమలు చేయాలి అనేది ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం. సో అలాంటిదే ఇప్పుడు మనకు భారతదేశంలో రాష్ట్రపతికి ఉన్న అత్యవసర అధికారాలు ఈ చట్టం నుంచి వచ్చిందనమాట. సో ఇలాంటి చట్టాలు మనకి నైన్టీన్ థర్టీ త్రీ దాకా అండి, నైన్టీన్ థర్టీ త్రీ దాకా భారతదేశంలో అమలు చేయడం అనేది కనిపిస్తూ ఉంటుందండి. సో ఇది ఎయిటీన్ సిక్స్టీ వన్ కౌన్సిల్ చట్టం యొక్క కొన్ని పూర్వకమైన అంశాలు. మిగిలింది నెక్స్ట్ మరొక కౌన్సిల్ చట్టం గురించి చర్చిస్తాం. వీడియో చూస్తున్న వాళ్ళని డైలీ ఒక షార్ట్ వీడియో పెడుతున్నాను, అందులో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నలు పెడుతున్నాను. ప్రత్యేకించి మనకి ఏపీపీఎస్సీ జిఎస్ ఎగ్జామ్ సంబంధించి మోడర్న్ హిస్టరీని పెడుతున్నాను. ఒకసారి చూడండి ఆ షార్ట్ వీడియోని. సో నాలుగు ఆప్షన్లు ఇచ్చి షార్ట్ వీడియో పెడుతున్నాను. సో ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోలు చేయడానికి నాకు కూడా ఉత్సాహం ఉంటుంది. Thank you.